Welcome to INB news. P Gannavaram నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గిడ్డి సత్యనారాయణ లంకల గన్నవరం గ్రామంలో పర్యటించి ఇంటింటికి తిరుగుతూ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గ్రామస్తులు గిడ్డి సత్యనారాయణ మంగళ హారతులతో ఘన స్వాగతం పలికారు. ఈ పర్యటనలో భాగంగా మొదటగా గ్రామదేవత అయిన శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకుని అనంతరం డొక్కా సీతమ్మ నివాసం ఉన్న ఇంటిని సందర్శించి సీతమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా గిడ్డి సత్యనారాయణ గ్రామస్తులను ఉద్దేశించి మాట్లాడుతూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పి గన్నవరం నియోజకవర్గ ఇన్ఛార్జిగా తనపై ఉంచిన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తామనని, అలాగే గ్రామంలోని ప్రజలకు ఎలాంటి సమస్యలు ఉన్నా తనతో చెప్పుకోవచ్చని, ఆ సమస్యలను పరిష్కరించే దిశగా కృషి చేస్తానని గ్రామస్తులకు హామీ ఇచ్చారు.
టీడీపీ జనసేన ఐక్యత.
ఓకేనా? మన ఓటు గ్లాసు గుర్తుకే.
లక్ష్మీ తిరగ.
ఇంకో విషయం ఏంటంటే అన్న, వీళ్ళు బాధపడేది నాకు మాకు రాలేదని కాదు, చెట్లు పాడైపోతున్నాయని బాధపడుతున్నారు. ఇంకా ఇంతకన్నా గొప్ప వాళ్ళు ఎక్కడున్నారు?
మాకు మండలానికి నేను ఉండిపోయాను తిరగలేక. మాకు 7,000 ఒకటి ఉందండి మీ మన మా నియోజకవర్గంలో. కనీసం అయిపోయినా 6,000 మీకు ఎంత ఉంది. కానీ మా సమస్యలు పెద్ద సమస్యలు అండి ఇక్కడ. ఇంచేతంటే అందరూ లారీలో ఇసుక మట్టి అన్నీ తోలుకున్నాం, మాకు మాత్రం ఇంత మట్టి వస్తే డిపార్ట్మెంట్ వచ్చేస్తుందండి ఇక్కడ. అదేంటండి, మాకు బాగా తోలుకుంటున్నారండి. గోదావరి బకెట్ ఇటు చేస్తున్నారు, వాళ్ళకి ఇబ్బంది లేదు. మేము ఇక్కడ సొంత స్థలం ఉన్నాం కాబట్టి 2 లారీలు మట్టి ఎక్కువ చేసుకుంటే ఇబ్బంది అయిపోతుంది. మీరు ముందు కుమ్మల మీద ఇసుక పెట్టండి. మీకు ఎప్పుడు ఎమ్మెల్యే, మీరు ఎప్పుడు మంత్రి స్టేజ్కి వెళ్ళేలాగా చేయండి. అదండి అదండి అదండి, మీరు ఉండాలండి. ఇంకా మా కులానికి ఎక్కువ ఉండాలండి, మా కులానికి.
ముందుగా పి గన్నవరం నియోజకవర్గంలోని ఒక భాగమైనటువంటి లంకల గన్నవరం గ్రామంలో ఈరోజు మీ అందరి అభిమానాలు పొంది ఎంతో ప్రేమతో మీరు ఆశీర్వదించడం జరిగింది. మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మన జనసేన పార్టీ అధినాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు నాపై పెట్టినటువంటి బాధ్యతలు ఈ పి గన్నవరం నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించినటువంటి క్రమంలో మీ గ్రామానికి వచ్చి మీ అందరి